తెలంగాణ జాగృతి కేంద్ర కార్యాలయం లోపల వడ్డెర స్వతంత్ర యుద్ధ వీరుడైనటువంటి వడ్డెర ఓబన్న గారి రెండు వందల పంతొమ్మిదవ జయంతిని జరుపుకోవడం నిజంగా కూడా మా అందరికీ సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈ దేశ చరిత్ర లోపల అన్ని వర్గాలలో, ఆయా కులాలలో, ఆయా వర్గాలలో, ఆయా తెగలలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చరిత్రలు బయటకు తీసుకురావడానికి ఆయా వర్గాలు ప్రయత్నం చేసుకున్నాయి. ఎస్సీలైనా ఎస్టీలైనా ప్రతి కులం నుంచి కూడా మీకు ఎంతో మంది పెద్దవాళ్ళ పేర్లు కనిపిస్తాయి. చరిత్రలో ఉన్నవారు కానీ, మహనీయులు కానీ, బాబాలు కానీ, లేదా మహాత్ములు కానీ, అట్లాంటి వాళ్ళ పేర్లను ఆయా కులాలు తమ స్వాభిమాన పతాకంగా ముందుకు పెట్టుకొని వాళ్ళు ఆత్మగౌరవంతో సాగుతున్నటువంటి చారిత్రాత్మక సందర్భంలో ఇవాళ తెలంగాణ సమాజం అంతా కూడా ఉన్నది. అయితే దురదృష్టం ఏంటంటే దీంట్లో మొత్తంలో కూడా ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి మహనీయులు ఎంతో మంది, రవిదాస్ కానీ సంతులు ఎంతో మంది పెద్దలు బయటకు వచ్చినారు. కానీ దురదృష్టం బీసీలలో రాలేదు ఈ రోజు దాకా. గ్రామ గ్రామాన విస్తరించినటువంటి అనేక బీసీ కులాలకు తమ త్యాగాలు చేసిన వాళ్ళు ఎవరో తెలియదు. ఎందుకు ఎక్కడ జరిగింది పొరపాటు అంటే ఒక ఒక యుద్ధ వీరుడు ఉంటాడు. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్. ఆయన బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం చేసిండు. అట్లనే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఉన్నారు, బ్రిటిష్ వారి మీద యుద్ధం చేసిండు. వారు వెనక ఉన్న వాళ్ళు ఎవరు? ఈ చరిత్ర మీద విశ్లేషణ ఎప్పుడు జరగలేదు. ఈ చరిత్ర ఎప్పుడు బయటకు తేలేదు. ఖచ్చితంగా మొత్తంగా కూడా నూటికి తొంభై మంది బీసీ యుద్ధ వీరులే, బీసీ మృత వీరులే ఉరికొయ్యల మీద ఉయ్యాలలుగిన సంగతి చరిత్ర బయటకు తేవలసినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా బీసీ కులాలే ఉంటారు. ఆ చరిత్రలు తీయండి, ఆ త్యాగాల చరిత్ర, అది ఏ యుద్ధమైనా సరే ఆనాటి నుంచి నిన్న మొన్నటి తెలంగాణ ఉద్యమం దాకా కూడా బీసీ యుద్ధ వీరులు తమ ప్రాణాలను బలిపెట్టి ఈ సమాజ నిర్మాణం లోపల ఒక చుక్కానిలాగా, ఒక ధృవతారలాగా, ఒక వేగుచుక్కలాగా దారి చూపెట్టి ఈ సమాజాన్ని నిర్మించడం లోపల క్రియాశీలకంగా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన దాకా కూడా ఇంత పెద్ద సమాజంగా ఉన్నటువంటి గౌడ వాళ్లకు పెద్ద మనిషి అయినటువంటి వాళ్ళ మహాత్ముడైనటువంటి ఆ సర్వాయి పాపన్న గారి గురించి చరిత్ర బయటకు రాలేదు. తెలంగాణ ఉద్యమం మొదలైనాక చరిత్ర బయటకు తీసుకొచ్చిండు మా అన్న ఆ కొంపల్లి వెంకట్ గౌడ్ గారు వారి చరిత్రను మొదటిసారి బయటకు తీసుకొచ్చారు. గౌడ్స్ లేని ఊరుందా ఇవాళ తెలంగాణ సమాజం లోపల? కానీ వాళ్ళ చరిత్ర బయటకు రాలేదు. బీసీలకు జరుగుతున్న అన్యాయమే ఇది ప్రతి దగ్గర కూడా. ఖచ్చితంగా కూడా దీన్ని బీసీలంతా సమాజం అంతా కూడా చైతన్యంతో తమ తమ వర్గ పురుషుల్ని, మహాత్ముల్ని ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మనం ఇది త్యాగాలు చేసిన చరిత్ర కదా, ఏం చేయనోడే చెప్పుకుంటున్నప్పుడు చేసిన వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉండాలి? కాబట్టి ఖచ్చితంగా బీసీల కుల చరిత్రల మీద, బీసీల ఆయా కులాల్లో ఉన్నటువంటి మహనీయుల చరిత్రల మీద, మహాత్ముల చరిత్ర మీద, అక్కడ ఆయా వర్గాల్లో వచ్చినటువంటి ఆ ధర్మపరాయణుల మీద, వాళ్ళందరి మీద కూడా లోతైనటువంటి విశ్లేషణ జరగవలసి ఉన్నది. ఆయా కులాల నుంచి వచ్చినటువంటి విద్యావంతులు ఈ బాధ్యతను భుజాల మీద వేసుకొని ఆ కుల సంఘాలు కూడా అంతే బాధ్యత తీసుకొని ఇంకా పనిచేయవలసినటువంటి అవసరం ఉన్నది. జై బీసీ, జై బహుజన, జై తెలంగాణ.